గోకులం ఒక ప్రశాంతమైన గ్రామం. అక్కడి ప్రజల జీవితం ప్రకృతిపై ఆధారపడి ఉండేది. వర్షం పడితే పంటలు పండేవి, ఆవులు పాలిచ్చేవి, గ్రామం ఆనందంతో కళకళలాడేది. అందుకే గోకులవాసులు ప్రతి సంవత్సరం వర్షదేవుడు ఇంద్రునికి పూజలు చేస్తూ ఉండేవారు. ఒకరోజు చిన్న కృష్ణుడు గోకులవాసులను అడిగాడు, మీరు నిజంగా ఎవరివల్ల సుఖంగా ఉన్నారు? ఇంద్రుడా, లేక మీకు ఆశ్రయమిచ్చే గోవర్ధనగిరియా? ఆ మాటలు అందరినీ ఆలోచింపజేశాయి. GovardhanGiri లేకపోతే గడ్డిలేదు, నీరు లేదు, ఆవులు లేవు, జీవితం లేదు. అప్పుడు కృష్ణుని మాట నమ్మి గోకులవాసులు ఇంద్రపూజను వదిలి గోవర్ధనగిరికి పూజ చేశారు. ఇది తెలిసిన ఇంద్రుడు కోపంతో ఆకాశం చీకటిగా చేసి ఏడు రోజులు ఏడు రాత్రులు భయంకరమైన వర్షాన్ని కురిపించాడు. గోకులం మొత్తం ముంచెత్తే పరిస్థితి వచ్చింది. ప్రజలు భయంతో కృష్ణుణ్ణి శరణు కోరారు. అప్పుడు కృష్ణుడు చిరునవ్వుతో ముందుకొచ్చాడు. తన చిన్న వేలుమీద గోవర్ధనగిరిని ఎత్తి, అందరూ ఈ పర్వతం కిందకి రండి అన్నాడు. ఆశ్చర్యంగా ఆ పర్వతం గొడుగులా మారింది. ఏడు రోజులు గోకులవాసులందరూ ఆవులు సహా ఆ గిరి కింద సురక్షితంగా ఉన్నారు. కృష్ణుని వేలు మాత్రం అలసిపోలేదు. ఎందుకంటే అది బలానికి కాదు, భక్తికి చిహ్నం. చివరికి ఇంద్రుడు తన తప్పు గ్రహించి అహంకారాన్ని వదిలి కృష్ణుని ముందు తలవంచాడు. గోకులం మళ్లీ ప్రశాంతతను పొందింది. ఈ కథలు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, మీ స్నేహితులతో షేర్ చేయండి. మరిన్ని అద్భుతమైన కథల కోసం మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.